నమస్తే. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా రాశి ఫలాలు గ్రహచార రీత్యా ఏ రకంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామా? మరి అందరు రెడీయా? సెప్టెంబర్ నెల ఎలా జరుగుతోంది అందరికీ అండ్ ఏ రకంగా చక్కగా మీకు మంచి మంచి రిజల్ట్స్ వచ్చాయి అనేది కూడా మాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి అండ్ ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ అక్టోబర్ నెలలో రాశి ఫలాలు కనుక కనుక మనం చూసినట్లయితే మారుతున్న గ్రహ గ్రహాల రీత్యా, మారుతున్న గ్రహ సంచార రీత్యా కూడా అన్ని క్షేత్రాల్లో అంటే health, education, love and romance, marriage, career and business ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్స్లో జనరల్గా నేను అడ్రస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే పాపులేషన్కి జనరల్గా టచ్ అయ్యే ఈ ఆస్పెక్ట్స్ ఇవే కాబట్టి మనకి. సో ఈ ఆస్పెక్ట్స్లో మనకి ఎటువంటి ప్రభావాలు మనకి రాబోతున్నాయి అనేది మనం ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకుందాం. ధనురాశి వారికి అక్టోబర్ నెలలో గ్రహ సంచార రీత్యా రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామా మరి? అయితే ఎంత చకచక బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఇచ్చేస్తున్నాయి ధనుసు వాళ్ళకి. తర్వాత తీసుకోవాల్సిన చిన్నిపాటి కొద్దిపాటి జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాం. ధనురాశి వారికి మీ రాశ్యాధిపతి వచ్చి గురు భగవానుడు. గురు భగవానుడు సప్తమ స్థానంలో సంచారం, తర్వాత కుంభస్థానంలో అంటే కుంభ కుంభంలో రాహు భగవానుడు తృతీయ స్థానంలో, చతుర్థంలో అర్ధాష్టమ శని నడుస్తూ శని భగవానుడు, తర్వాత రవి బుధులిద్దరు దశమంలో, శుక్రకేతువులు ఇద్దరు భాగ్యస్థానంలో, కుజుడు వచ్చేసి లాభస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీ రాశ్యాధిపతి గురు భగవానుడు మీకు సప్తమ స్థానంలోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీకు హెల్త్ పరంగా పెద్దగా అంటే మేజర్ ఇష్యూస్ లాంటివి ఇక్కడ ఏమి ఉండవు. కానీ డైజెస్టివ్ రిలేటెడ్ ఇష్యూస్, ఫుడ్ పరంగా పెద్దగా అంటే ఆలోచన విధానానికి బాగా ఏమన్నా కొంచెం ఆలోచన చేయవలసిన అవసరం రావడము, లేకపోతే ఏదైనా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏదైనా బాగా ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ పెట్టడం మూలాన భోజనం వేళకి చేయకపోవడము, తీసుకున్న భోజన ఆహార పదార్థాలు కాస్త గ్యాస్ ఉత్పత్తి చేయడము, లేకపోతే ఏదైనా కొంచెం కడుపులో మంట లాంటివి రావడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అటువంటివి లేకుండా చక్కగా తీసుకునే భోజనం కూడా చక్కగా వేళకి తీసుకోండి. మీకు ఏ ఆహార పదార్థాలు అయితే సరిపడతాయో మీ శరీరానికి అవి తీసుకోవడానికి ప్రయత్నించండి, మంచి జరుగుతుంది. ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా కనుక చూసుకుంటే ధనుసు వాళ్ళకి మీకు పంచమాధిపతి వచ్చి మీకు కుజ భగవానుడే అవుతారు. కుజ భగవానుడు మీకు తులలో సంచారం చేయడం, అది కూడా లాభస్థానంలో. చక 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 ముందుకు వెళ్తాయి అన్నమాట. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి చాలా స్పీడ్ అందుకుంటుంది ఇక్కడ. స్పీడ్ అందుకోవడము, బాగా మన్ననలు పొందడము, అవతల వాళ్ళ ప్రేమ అనురాగాలు మీరు వాళ్ళ గుండెల్లో మీకు ఒక పర్మనెంట్ స్థానం మీరు చోటు చేసుకోవడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. వైవాహిక జీవితంలో ఉన్న వాళ్ళకు కూడా మీకు కూడా అంతే. ఈ ఎడ్యుకేషన్ అండ్ లవ్ అంటాను కానీ ఆ లవ్ అంటే ఏంటి, అది మీకు వర్తించదా? వర్తి వర్తిస్తుంది. ఎందుకు? వైవాహిక జీవితంలో కూడా మీకు మెయిన్ పునాదే, ఫౌండేషనే మీకు ప్రేమ, నమ్మకం, ట్రస్ట్, ఫేత్ అదే కదా. సో కాబట్టి ఆ ప్రేమ వ్యవహారంలో మీరు ఎంతో చక్కగా ప్రేమపూర్వకంగా ఉంటారు కాబట్టి చాలా చక్కగా మీరు ముందుకు వెళ్ళిపోవడానికి ఇక్కడ ఆస్కారంగా బాగుంటుంది. మీరు చక్కగా ఎంజాయ్ చేస్తారు కూడా.
అట్ the same time ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఎడ్యుకేషన్ పరంగా కూడా చూసుకున్నట్లయితే మీకు చక్కగా విద్యాబుద్ధులు మీరు నేర్చుకోవడానికి, స్కిల్స్ అండ్ సర్టిఫికేషన్ చేసుకోవడానికి ఆస్కారం రావడం, మీరు చక్కగా చదువుకోవడం, ఏదైనా కోర్సులు చేసుకోవడం లాంటివి కూడా మంచి ఆస్కారం ఉంటుంది. చదువుకునే విద్య మీరు మీ పార్ట్నర్తో డిస్కస్ చేయడం, ప్రతిదీ మీ పార్ట్నర్ యొక్క మన్ననలు పొందడం, వాళ్ళ ఎస్ వాళ్ళ అంగీకారంతో మీరు ముందుకు వెళ్ళడం, వాళ్ళ సభాషలతో ముందుకెళ్ళడం, వాళ్ళ వెరీగుడ్లతో ముందుకెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే మనసుకి నచ్చిన వాళ్ళు ఎప్పుడైనా సరే మోటివేటింగ్గా మాట్లాడితే మనకి ఒకటికి నాలుగు చేయాలనిపిస్తుంది, అంతేనా? సో అదే రకంగా ఎడ్యుకేషన్ పరంగా కూడా మీరు ఎలా ఉంటారు అంటే మీ పార్ట్నర్తో ప్రతిదీ డిస్కస్ చేసుకుంటూ ముందుకెళ్తారు. Very good, keep it up. వైవాహిక జీవితం కనుక చూసుకున్నట్లయితే సప్తమాధిపతి బుధ బుధుడు, అదే బుధుడి ఇంట్లో మీకు గురు భగవానుడు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే నిదానం, ప్రేమ, ఆ చక్కగా గురువు లాంటి ప్రవర్తనతో భర్త ఉండడం, గురువు లాంటి ప్రవర్తనతో భర్త మీ పట్ల మస్ మసులుకోవడం, చక్కగా మీకు ప్రేమపూర్వకంగా ఆదరపూర్వకంగా మీ పట్ల ఉండడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా చక్కటి ప్రేమ లాంటివి మీకు పొందడము, మంచి కమ్యూనికేషన్ ఉండడము లాంటివి కూడా ఇక్కడ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అట్ the same time ఇక్కడ కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే రవి బుధులు అవుతారు కాబట్టి వాళ్ళిద్దరు కూడా కన్య సంచారం చేస్తున్నారు కాబట్టి దశమ స్థానంలోనే మీరు బాగా దశమ స్థానంలో మీకు మంచి మెలకువలు రావడం, అంటే మీకు కెరియర్ అండ్ బిజినెస్లో కొత్త కొత్త మెలకువలు అర్థం చేసుకోవడం, కొత్త కొత్త ఆపర్చునిటీస్ని మీరు వెతుక్కోవడం, ముందుకు వెళ్ళడం, చక్కగా మీరు డీల్స్ క్రాక్ చేసుకోవడం కానీ, ఆపర్చునిటీస్ తీసుకోవడం కానీ, ఉద్యోగాల మార్పులు ట్రై చేయడం కానీ, ఇలా చేస్తే బాగుండు అలా చేస్తే బాగుండు అనే ఆలోచనలు మీకు రావడం, అవన్నీ మీరు అమలు పరచడం లాంటివి జరుగుతాయి. ఉద్యోగాలు మారచ్చు, కానీ ఒకసారి జాతక ప్రభావాలు కనుక చూపించుకున్నట్లయితే మీరు ఏ టైంలో మారితే మీకు ఎట్లా ఉంటుంది అనే దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది, ఇబ్బంది వెళ్ళమనడం జరుగుతుంది. కాబట్టి అప్పుడు ఇంకా it will be more and appropriate time. Wrong టైంలో రెసిగ్నేషన్ చేసి ఆ తర్వాత వాడు ఆఫర్ లెటర్ రిలీజ్ చేయకుండా మీరు కంగారు పడే బదులు చక్కగా టైం ప్రకారంగా ముందుకు వెళ్ళడం మంచి జరుగుతుంది. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త అంటూ ఒక్కటే, ఇక్కడ ప్రేమపూర్వకంగా మాట్లాడేటప్పుడు కానీ, కమ్యూనికేటివ్ పరంగా మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే మీరు ఇక్కడ ఆలోచన విధానంలో కానీ ఏదైనా సరే చాలా ప్రేమగా, చాలా ఆదరంగా, అభిమానంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరిని తుంచి వేయబోకండి ఎప్పుడు కూడా. ముఖ్యంగా ఆడవాళ్ళని, ఆడవాళ్ళతో కూడా ఎప్పుడు ఒక డౌట్ అనేది పెట్టుకోవద్దు, ఒక ఒక శంక అనేది ఎప్పుడు కూడా ఉండకుండా ట్రై చేయండి, మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఆరాధన బాగా చేసుకోండి. లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ, శతనామ స్తోత్రాలు కానీ ఏదైనా సరే మీరు మీకు ఏ సహస్రనామం చదువు చదువుకుంటే అది చదువుకోండి, మీ ఇష్టం వచ్చింది చదువుకోండి, కానీ అమ్మవారి ఆరాధన చాలా మంచి చేస్తుంది. ఇండివిజువల్గా మీరు జన్మ జాతకాలు అందరూ కూడా అన్ని రాసుల వారు ఇండివిజువల్గా మీ జన్మ జాతకాలు, ఇప్పుడు ఇవన్నీ మేము చెప్పేవి జెనరిక్గా చెప్పేవి. మీ జన్మ జాతకం ఏంటి, మీ కుండలిలో మీ లగ్నం ఏంటి, లగ్నానికి సంబంధించిన మీ రాశిలో మీ జన్మ కుండల్లో మీకు ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఎక్కడ గోచరిస్తున్నాయి, మీ లగ్నరీత్యా మీకు ఎలా ఉంది, దాని పరంగా మీకు ఇంకా రిజల్ట్స్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ జెనరిక్ ఆస్పెక్ట్స్ అన్నిట్లో కూడా మీకు ఉన్న క్వశ్చన్స్కి ఏ డేట్స్లో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే మంచిది అనేవి చూపించుకోదలుచుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి చక్కగా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.